Praise the Lord. అనుదినం దేవునితోనే ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభువైన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథం పదో అధ్యాయం పద్నాలుగో వచనం, నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకుందురు. ఒకసారి కాలేజీ కుర్రాళ్ళంతా పిక్నిక్ వెళ్ళాలనే ఉద్దేశంతో గోదావరి నది ఒడ్డుకు చేరి తాము తెచ్చుకున్నటువంటి దినుసులతో వంట వార్పు ముగించి భోజనం చేసి ఇక కాలేజీ కుర్రాళ్ళంతా కూడా క్రికెట్ ఆడడానికి రంగం సిద్ధం చేసుకున్నారంట. అలసిపోయేంతగా క్రికెట్ ఆడిన తర్వాత ఇక గోదావరి నదిలోకి దూకి ఈత కొట్టాలనే ఉద్దేశంతో మ్యాక్సిమం ఈత వచ్చిన వాళ్ళందరూ కూడా నదిలోకి దూకి ఆనందంతో తేలాడుతున్నారంట. ఒడ్డున కూర్చున్నటువంటి రవి అనేటువంటి కుర్రోడికి ఈత రాదు. తన ఫ్రెండ్స్ అంతా నదిలో ఈత కొడుతూ ఆనందంగా తేలియాడుతూ ఉన్నటువంటి దృశ్యాన్ని చూసినటువంటి రవికి నేను కూడా నదిలోకి దిగి సంతోషంగా స్నానం చేస్తే బాగుండు అని ఆలోచన వచ్చిందంట. ఆలోచన వచ్చిందే తడవు, ఆలస్యం చేయకుండా వెంటనే నదిలోకి దూకి తాను కూడా సంతోషంగా స్నానం చేస్తూ ఉన్నాడంట. అందరూ నీళ్ళలో ఆటలో మునిగి తేలుతున్నారు. ఈతరాని రవి నీళ్ళల్లో కొట్టుకుని పోతూ కేకలు వేస్తా ఉన్నాడు. గోదావరిలో మునిగి తేలుతూ కొట్టుకుపోతున్నటువంటి స్నేహితుడిని చూసినటువంటి మిగిలిన స్నేహితులు అతన్ని రక్షించే ప్రయత్నం ఎవరూ చేయలేకపోయారు ప్రాణభయంతో. వాళ్ళందరిలో శ్రీధర్ అనేటువంటి కుర్రవాడు అజానుబాహుడు, అతనికి ఈత బాగా వచ్చు, పైగా ధైర్యవంతుడు. ఈ ఫ్రెండ్స్ అందరూ కలిసి శ్రీధర్ దగ్గరికి వెళ్ళి ప్లీజ్ రా, రవిని కాపాడు అని ప్రాధేయపడుతూ ఉన్నారు. నీళ్ళల్లో కొట్టుకుపోతున్నటువంటి రవిని శ్రీధర్ చూస్తూ ఉన్నాడు, కానీ కాపాడే ప్రయత్నం మాత్రం చేయటం లేదు. నిస్సహాయ స్థితిలో మునిగి కొట్టుకుపోతున్నటువంటి స్నేహితుని చూసి కాపాడగలిగి కూడా కఠినంగా ఉన్నటువంటి శ్రీధర్ను చూసినటువంటి స్నేహితులు కోపంతో దూషిస్తా ఉన్నారు. అవేవి తనకు పట్టనట్లు శ్రీధరు మౌనంగా అందరి దూషణలు భరిస్తూ ఉన్నాడు. కొంతసేపటికి అమాంతంగా నీళ్ళలోకి దుంకి రవిని రక్షించి జుట్టు పట్టుకుని క్షేమంగా ఒడ్డుకు తీసుకుని వచ్చినాడు. అందరూ రవి దగ్గరికి చేరి రవితో నీళ్లు కక్కిస్తున్నటువంటి శ్రీధర్ను చూసి, సారీరా, కోపంతో నిన్ను దూషించినందుకు మమ్మల్ని క్షమించురా. అవునరా, రవిని రక్షించమని మేమంతా ఎంత ప్రాధేయపడుతున్నా నువ్వు వినకుండా ఎందుకు నువ్వు ఆలస్యం చేసి ఆ తర్వాత వెళ్ళి రక్షించినావు అని శ్రీధర్ను ప్రశ్నిస్తా ఉన్నారు. అందుకు శ్రీధర్ అంటున్నాడు, రవి అరిచిన వెంటనే నేను రవిని కాపాడడానికి నీళ్ళలోకి దుమికి ఉంటే తన శక్తితో రక్షించుకునే ప్రయత్నంలో నన్ను కూడా ముంచివేసేవాడు. అప్పుడు ఇద్దరం చనిపోయేవాళ్ళం. ఎప్పుడైతే రవి పూర్తిగా నిస్సహాయుడై తనను తాను రక్షించుకోలేని స్థితికి చేరుకున్నాడో అప్పుడు నేను వెళ్ళి అతని జుట్టు పట్టుకుని అతని ఒడ్డుకు చేర్చి రక్షించగలిగాను అన్నాడంట. దేవుని బిడ్డలారా గమనించండి, ఆ నీళ్ళలో మునుగుతున్నటువంటి వ్యక్తి తన సొంత శక్తితో తనను తాను రక్షించుకునేటువంటి ప్రయత్నం చేసేంత వరకు అతనికి సహాయం దొరకలేదు. ఎప్పుడైతే అతను నిస్సహాయ స్థితికి చేరినాడో అప్పుడు తను రక్షించబడి ఒడ్డుకు చేరగలిగినాడు. మన జీవితాల్లో మనము కూడా సంపూర్తిగా దేవుని మీద ఆధారపడాలి అని దేవుడు కోరుతున్నాడు. అబ్రహాము సంపూర్తిగా దేవుని మీద ఆధారపడిన తర్వాత అతడు వాగ్దానం సంపాదించుకున్నాడు. దేవుడు అబ్రహాముకు వాగ్దానం ఇచ్చినాడు, సంతానం ఇస్తాను అని. అయితే వెంటనే దాన్ని నెరవేర్చలేదు. అబ్రహాము దేవుడిచ్చినటువంటి వాగ్దానం నెరవేర్పు కొరకు ఎదురు చూసినాడు. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరం కాదు, పది సంవత్సరాలు కాదండి, ఇరవై ఐదు సంవత్సరాలు దేవుడిచ్చినటువంటి వాగ్దాన నెరవేర్పు కొరకు అబ్రహాము ఓపికతో ఎదురు చూసినాడు. అబ్రహాము దేవుని నమ్మినాడు. వాగ్దానం చేసినటువంటి దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు అని అబ్రహాము నమ్మినాడు. అబ్రహాము దేవుని నమ్మినాడు. అది అతనికి నీతిగా ఎంచబడింది. జవాబు ఆలస్యం కావడం ద్వారా అబ్రహాము విశ్వాస వీరునిగా మారినాడు. దేవుని మీద సంపూర్తిగా ఆధారపడడం నేర్చుకున్నాడు. వరం కొరకు కాకుండా వరాలిచ్చే దేవుని మీద సంపూర్తిగా ఆనుకోవడం నేర్చుకున్నాడు అబ్రహాము. వరం కొరకు కాకుండా వరాలిచ్చే దేవుని కొరకే జీవించాలి అనేంతగా దేవుని మీద ఆధారపడడం నేర్చుకున్నాడు అబ్రహాం. అబ్రహాము దేవుని నమ్మినాడు. అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాం యొక్క నీతి, అబ్రహాం కలిగినటువంటి విశ్వాసము వాగ్దాన పుత్రుణ్ణి సంపాదించుకోవడానికి సహాయపడింది. వాగ్దానం చేసినటువంటి దేవుడు దాన్ని నెరవేర్చుటకు సమర్థుడు. వాగ్దానం చేసి మరచిపోవడానికి దేవుడు నరుడు కాడు. నీకు రావాల్సినటువంటి సహాయం, నీకు రావాల్సినటువంటి జవాబు ఆలస్యం అయిపోతుంది అని దిగులు చెందవద్దు. ఆలస్యం ద్వారా దేవుడు నిన్ను స్థిరపరిచి, బలపరిచి విశ్వాస వీరునుగా చేయాలని, నీవు సంపూర్తిగా ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడే వ్యక్తిగా మారాలనేదే దేవుడు కోరుకుంటున్నాడు. కొన్నిసార్లు ఎందుకు దేవుడు మనల్ని ఆలస్యంగా ఆదుకుంటాడో అర్థమైందా? ఒకవేళ ఇప్పటి వరకు నీవు నీ శక్తి మీదనో, చదువు మీదనో, తెలివితేటల మీదనో, ధనం మీదనో, నీ బంధుమిత్రుల మీదనో, లేకపోతే ఎవరి రికమెండేషన్ మీదనో ఆధారపడి నీ కష్టం నుంచి, నీ బాధల నుంచి, నీకున్నటువంటి వేదన నుంచి, నీ సమస్యల నుంచి వారు నిన్ను గట్టెక్కిస్తారు అనేటువంటి ధీమాతో నువ్వు ఉండి దేవుని సహాయాన్ని నిర్లక్ష్యం చేసి ఉన్నావేమో. అందుకే ఆయన సహాయం చేయగలిగి నీవు నీ సొంత ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఊరికే చూస్తూ ఉన్నాడేమో. ఎప్పుడైతే నీవు నీ కనికరమే నాకు చాలు తండ్రి, నీ కృప నాకు చాలు ప్రభువా అనే స్థితికి చేరుకుని నిస్సహాయ నీ హస్తాలను దేవునికి చూపిస్తావో అప్పుడు దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. అప్పుడు నిన్ను తప్పకుండా దేవుడు ఆదుకుంటాడు. ఎప్పుడైతే నీవు సంపూర్తిగా దేవుని మీద ఆధారపడడం నేర్చుకుంటావో, ఆయన కనికరం కొరకు, వాత్సల్యత కొరకు, కృప కొరకు కనిపెట్టుకుంటావో, సంపూర్తిగా నిన్ను నీవు ఆయనకు అప్పగించుకుంటావో, ఆయన నిన్ను బలపరిచి, ధైర్యపరిచి, స్థిరపరిచి రక్షించి నిన్ను అద్దరికి చేర్చగల దేవుడు. నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకొందురు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నేను నిరాధారుణ్ణి ప్రభువా, నిస్సహాయ స్థితిలో ఉన్నాను తండ్రి. నేను ఏమీ బలము లేనివాడను, ధనము లేనివాడను, ఘనత లేనివాడను, ధైర్యం లేనివాడను, బలం లేనివాడను తండ్రి. నన్ను రక్షించు, నన్ను కరుణించు, నన్ను కష్టాల కడల నుండి ఒడ్డుకు చేర్చు తండ్రి అంటే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. అంతేకాని నాకు బలం ఉంది, శక్తి ఉంది, చదువు ఉంది, ధనం ఉంది, ఘనత ఉంది, బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, సహాయం చేయగలిగిన వారు ఉన్నారు అని నువ్వు చుట్టూ చూసేంత వరకు దేవుడు ఎప్పటికీ నీకు సహాయం అందించడు. దేవుని బిడ్డలారా, కాబట్టి సంపూర్తిగా దేవుని మీద ఆధారపడి దేవుని కృప కొరకు కనిపెట్టుకుని దేవుని వైపు నీ నిస్సహాయ హస్తాలు చాచినట్లయితే దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. అట్టి కృప ప్రభు నీకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, జీవముగల దేవానికి స్తోత్రాలు ప్రభువా. నిరాధారులు తమను నీకు అప్పగించుకుందురు అనేటువంటి వర్తమానం ద్వారా మీరు మాట్లాడుతున్న ఈ మాటను బట్టి నీకు వందనాలు నాయన. అవును నా ప్రియమైన తండ్రి, నా బలము, నా ఘనత, నా ధనము, నా బంధువులు, నా స్నేహితులు, నా చదువు, నా శక్తి, నా తెలివితేటలు అనుకున్నంత వరకు మాకు ఏ సహాయము దొరకదు ప్రభువా. మా కష్టాల నుంచి విడిపించే దేవుడు నువ్వు నాయన. మా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడి బయట పడేసే దేవుడు నువ్వు ప్రభువా. సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి విడిపించుటకు నీవు సమర్థుడు నాయన. ఎవరి రికమెండేషన్ ద్వారానో మేము ఆధారపడి మాకున్న సమస్యల నుంచి వాళ్ళు విడిపిస్తారు, వీళ్ళు విడిపిస్తారు అనుకోవడం అది మా బుద్ధిహీనత నా ప్రియమైన తండ్రి. దయచేసి అలాంటి తలంపులు మా బిడ్డల్ని ఎన్నడూ ఏలుబడి చేయకుండా కాపాడండి. ఆలస్యం ద్వారా దేవుడు ఎంత గొప్ప అద్భుతము అబ్రహాము జీవితంలో జరిగించాడనేది వాక్యం ద్వారా మీరు మాట్లాడుతున్నారు. అవును నా తండ్రి, వాగ్దానం చేసిన దేవుడు నీవు నమ్మదగిన వాడు, తప్పకుండా వాగ్దానాన్ని నెరవేర్చుటకు సమర్థుడవు నాయన. అబ్రహాము వాగ్దానం పొందుకున్నాడు. వాగ్దాన నెరవేర్పు కొరకు ఓపికతో ఇరవై ఐదు సంవత్సరాలు ఎదురు చూశాడు. ఎదురు చూసే ఓపిక మాకు మీరు దయచేయండి. కనిపెట్టే ఓపిక మాకు నశించినప్పుడు సహాయం కొరకు వారి వైపు వీరి వైపు మేము చూడాల్సి వస్తుంది. కాబట్టి మాకు ఓపిక నశిం నశించనివ్వద్దు ప్రభువా. దయచేసి నా తండ్రి, పూర్తిగా నిస్సహాయతను మేము కలిగి ఉన్నాం నాయన. మమ్మల్ని మేము రక్షించుకోలేం, మమ్మల్ని మేము ఏ విధము చేత కూడా నా తండ్రి విడిపించుకోలేం నాయన. మమ్మల్ని కనికరించి విడిపించే దేవుడు సాతాను బంధకాల నుంచి, అప్పుల ఊబి నుంచి, కష్టాల కడల నుంచి, దుష్టత్వం నుంచి, అనారోగ్య సమస్యల నుంచి, ఏ విధమైన సమస్యలైనా సరే ప్రభువా, మునిగిపోతున్నటువంటి మమ్మల్ని చెయ్యందించి లేవనెత్తేవాడవు నీ ప్రభువా. నిరాధారులమని మమ్మల్ని మేము మీకు అప్పగించుకున్నాం నాయన. దయచేసి మీరే కరుణించండి, కృప చూపించండి. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి, మీ చెయ్యందించి వారిని లేవనెత్తండి. సంపూర్తిగా మీ మీద ఆనుకొనుటకు, ఆధారపడుటకు సహాయం చేయమని సర్వశక్తిగల క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షించబడని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి.
ఆయన ఇచ్చేటువంటి ఉచితమైన రక్షణను స్వీకరించండి. నీ కొరకు, నీ పాపం కొరకు, నిన్ను నరక శిక్ష నుంచి విడిపించడానికి సర్వశక్తిగల క్రీస్తు ప్రభువారు కలువరి శిలువలో తన రక్తాన్ని గార్చినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ దొరుకుతుంది, నిరీక్షణ, నిత్య జీవము, పాప క్షమాపణ, పరలోక రాజ్య వారసత్వం దొరుకుతుంది. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు ఇచ్చేటువంటి ఆహ్వానాన్ని దయచేసి తృణీకరించవద్దండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.